మొత్తం పాదయాత్రలో మీ మనసుకు హత్తుకున్న సంఘటన ఏంటి?
గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో చివరి గ్రామం, రాత్రి నైట్ హాల్ట్ ముందర గ్రామంలో ఒక పెద్దమ్మ బోండాలు వేస్తుంది. మా అందరు కూడా ఆకలి వేసింది. మేమందరం అందరు కూర్చుని, అమ్మ కొంచెం అయ్యి వేడివేడిగా ఇయ్యమ్మా అని కూర్చుని ఆమెను అడిగా, ఏంటమ్మా మీరు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారని. అప్పుడు ఒక మాట నేను, అయ్యా ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను ఇక్కడ బోండాలు తయారు చేసి అమ్ముతున్నా, రూపాయి రూపాయి జమ చేసి ఇద్దరు కొడుకుల్ని బాగా చదివించా. కరెక్ట్గా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి, ఇప్పుడు ఉద్యోగాలు వచ్చే వయసు ఉంది వాళ్ళకి, ఉద్యోగాలు లేవు. మా ఇద్దరు బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పించండి అని ఇంకేం కోరలేదు, ఇదే అని.
అడిగి
అమ్మ బోండాలు అమ్ముకుంటూ ముప్పై సంవత్సరాలు కష్టపడి పిల్లల్ని చదివిస్తే ఇప్పుడు ఉద్యోగాలు లేవు. ఈ ప్రభుత్వ చేతగాంతనం వల్ల ఆ ఇద్దరు బిడ్డలకి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. అమ్మ అడిగింది అదొకటి, ఇంకేం అడగలేదు, ఇంకేం అవసరం లేదు ఈ ప్రభుత్వం నుంచి. సో అందరూ ఒక కళ ఏంటంటే పిల్లల్ని బాగా చదివిస్తే మంచి ఉద్యోగాలు వస్తాయి. కానీ ఈ ప్రభుత్వం వల్ల బాగా చదివిన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఈరోజు ఏం చెప్తున్నారంటే పిల్లల్ని బాగా చదివిస్తున్నారు కనుకనే ఉద్యోగాలు రావట్లేదు.
ఎస్,
అలాంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం. మంత్రి అలాంటి స్టేట్మెంట్ ఇస్తే ఇంకా మన భవిష్యత్ ఏమో. సో ఆ ఘటన పర్సనల్గా నన్ను బాగా మూవ్ చేసింది. అందుకే ఇరవై లక్షల ఉద్యోగాలు అనేది యువగళం పేరుతో మేనిఫెస్టోలో కూడా వన్ ఆఫ్ the six కింద పెడతాం జరిగింది.
నారా లోకేష్ యువగళం పాదయాత్ర ప్రారంభిస్తున్నారన్న తర్వాత మీరు కుప్పంలో ప్రారంభించిన దగ్గర నుంచి విశాఖపట్నం వరకు కూడా యువత ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీకి ఏదైతే మిస్సింగ్ లింకు ఉందనుకున్నారో ఆ యువత మీతో పాటు కలిసింది, మీ అడుగులో అడుగు వేసింది. మహిళలు, మధ్యతరగతి, ఉన్నత శ్రేణి. విజయవాడలో ఒక నియోజకవర్గంలో పదహారు గంటల పాటు పాదయాత్ర జరిగింది. దాంట్లో మహిళలు ఎక్కువ మంది కనిపించారు. వాళ్ళిద్దరికి ఏం చెప్తారు ఆ రెండు వర్గాలకి? వాళ్లే మీ పాదయాత్ర మొత్తం నడిచారు. అన్ని వర్గాలు వచ్చినప్పటికి కూడా మెజారిటీ షేర్ అయితే మేము అనుకుంటుంది కానీ, బయట చూసిన వాళ్ళు అనుకుంటున్నది కానీ, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు చెబుతుంది కానీ అదే. వాళ్ళిద్దరికి, యువతకి మహిళలకి మీరేం చెప్పబోతున్నారు?
యువతకి ప్రధానంగా ఇచ్చే హామీ, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన వెంటనే యుద్ధ ప్రాతిపదికంగా పరిశ్రమలు మళ్ళీ తీసుకొస్తాం, పెట్టుబడులు తీసుకొస్తాం, పెద్ద ఎత్తున యువతకు ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తాం. ఇచ్చిన హామీకి ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నా అది ఇరవై లక్షల మందికి ప్రభుత్వ ప్రైవేట్ స్వయం ఉపాధి ద్వారా ఉద్యోగాలు ఉపాధి మన ప్రభుత్వం కల్పిస్తుంది.
రెండోది, మహిళలకు వచ్చే గల నిత్యావసర సరుకుల ధరలు తగ్గించాలని, అదేవిధంగా కరెంటు ఛార్జీలు కూడా తగ్గించాలనేది వాళ్ళు ప్రధానంగా కోరుతున్నారు. మహిళలకి భద్రత కూడా ఉండాలని వాళ్ళు కోరుతున్నారు. అది తెలుగుదేశం పార్టీ ట్రేడ్ మార్క్. బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏనాడు ధరలు పెంచలేదు. బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏనాడు కరెంటు ఛార్జీలు పెంచలేదు. బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మహిళల పైన ఇంత దాడులు ఎప్పుడు జరగలేదు. ఆ దానికి మేము కట్టుబడి ఉన్నాం. తప్పనిసరిగా మహిళలు కూడా సురక్షితంగా తిరిగేటట్టు, గౌరవంగా బతికే విధంగా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఆరున ఉన్న లోకేష్కి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిది ఉన్న పంతొమ్మిదిలో ఉన్న లోకేష్కి మధ్య తేడా ఏంటి?
ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకున్న తర్వాత మన అధికారంలోకి వచ్చిన వెంటనే ఏం చేయాలనేది నాకు ఒక అవగాహన వచ్చింది. రెండోది, శాసనసభ్యులు వచ్చి మంత్రిగా నన్ను కలిసినప్పుడు కొన్ని ప్రాజెక్టులు నాకు అర్థమయ్యేది కాదు, ఎందుకంటే అక్కడున్న లోకల్ పరిస్థితుల్లో నాకు తెలియదు కనుక గ్రౌండ్ రియాలిటీ.
గ్రౌండ్ రియాలిటీ.
అలాంటిది ఈరోజు తొంభై ఏడు నియోజకవర్గాల్లో గ్రౌండ్ రియాలిటీ ఏంటి, వాళ్ళు వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, ప్రాజెక్ట్ ఎట్లా డిజైన్ చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని నేరుగా తెలిసినాక నాకు అవకాశం వచ్చింది. అంతెందుకు ఆలూరు నియోజకవర్గంలో ఇప్పుడు కూడా బాగా గుర్తు, ఆలూరు నియోజకవర్గంలో మహిళలు బిందెలు పట్టుకుని లైన్లో నుంచున్నారండి తాగునీరు కోసం.
కర్నూలు జిల్లాలో.
కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం, మంత్రి గారి సొంత నియోజకవర్గం, బిందెలు పట్టుకుని లైన్లో నుంచున్నారు.
ఎస్.
ఆ రోజు మేము నిర్ణయం తీసుకున్నాం, ప్రతి ఇంటికి సురక్షితమైన తాగునీరు కుళాయి ద్వారా ఇవ్వాలని ఆ రోజు తీసుకున్నాను నేను. కర్నూలు జిల్లాలో నేను పాదయాత్ర చేస్తుంటే వందల కొద్ది బండులు కర్నూలు వాసులు వలసలుగా వెళ్తున్నారు. ఎక్కడికి? గుంటూరుకి. ఎందుకు? మిర్చి పంట ఉంది, అక్కడ పనిచేసేదానికి మనకి ఉపాధి దొరుకుతుందని వెళ్ళారు. ఎందుకు అదే పంట మనం కర్నూలు వేయలేమండి? కారణం ఒకటే, సాగునీటి ప్రాజెక్టులు లేవు.